ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత వేదాంతకృతు వేదములన్నింటినీ సృష్టించినది సాక్షాత్ పరమాత్మయే కాని మానవ మాత్రుడు కాడని ఇట స్పష్టముగా తెలుపబడుట వలన ఆ వేదాదులందు తెలుపబడిన సత్యములందు ఇవి భగవత్రోక్తములేను నమ్మకము కలిగి ప్రవర్తింపవలయును. అవి దైవ వినిర్మితములగుటచే వాని యందు అఖండ విశ్వాసముంచవలెను. లోకమున గురు పరంపరా చెప్పునప్పుడును ఓం నారాయణం పద్మభువం అని మొట్టమొదట పరమాత్మనే శ్రీమన్నారాయణునే పేర్కొనుచుందురు. అంటే వేదములన్నింటినీ ఈ సమస్త సృష్టి మొత్తానికి ఆధారమయ్యుండ పరమాత్మ ఈ వేదాలు మొత్తం ఎవరో ఒక ఋషి మహర్షులు రచించారు అన్నది కాకుండా సాక్షాత్ పరమాత్మయే ఈ వేదములన్నింటినీ సృష్టించింది అని, వేరే కాదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. అయితే ఆ వేదములందు తెలుపబడిన సత్యములు కూడా అవి భగవత్రోక్తములే అని ఆ వేదములందు ఏవైతే చెప్పబడినవో అవి భగవంతుని యొక్క పదాలే, భగవంతుని యొక్క స్మృతే అది అని మనం ఎవరమైతే ఈ మానవలోకములో జీవన విధానం గడుపుతూ ఉన్నామో అవి తప్పనిసరిగా వేదాలు అంటే సాక్షాత్ భగవంతుని యొక్క వాచకము ద్వారానే, భగవంతుని యొక్క వాక్కు ద్వారానే, భగవంతుని యొక్క రచన ద్వారానే ఈ వేదాలు మొత్తం తయారైనవి అని ఇక్కడ మనకు శ్రీకృష్ణ భగవానుడు మనకు తెలియజేయటం జరిగింది.
ఇంకా ఈ క్షర అక్షర పురుషుల యొక్క స్వరూపమును వర్ణించుచున్నారు. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరక్షాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ఈ ప్రపంచమునందు క్షరుడనియు అక్షరుడనియు ఇరువురు పురుషులు కలరు. అందు సమస్త ప్రాణుల యొక్క దేహముల యొక్క అభిమాని క్షరుడనియు, కూటస్థుడగు జీవుడు మనస్సు యొక్క అభిమాని అక్షరుడనియు చెప్పబడుచున్నారు. ఈ ప్రపంచమునందు క్షరుడు అనియు అక్షరుడనియు అంటే, క్షరుడు అంటే ఈ దేహము యొక్క అభిమాని, అంటే దేహమే నేను అనే అభిమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్షరుడు అంటారనమాట. క్షరము అంటే నశించే పదార్థము. అంటే ఈ దేహమే నేను అనుకొని దేహాభిమానముతోటి ఇక్కడ మన జీవన విధానం ఈ లోకంలో గడిపే ప్రతి ఒక్కరూ కూడా క్షరుడని చెప్పబడుచున్నాడు. అయితే కూటస్థుడగు ఈ క్షరుడికి చరుడు క్షరుడికి కూటస్థుడగు జీవుడు అంటే విలక్షణంగా ఉండే జీవుడు ఈ మనస్సు యొక్క అభిమాని అక్షరుడనియు చెప్పబడుతున్నాడు. అంటే ఈ దేహాభిమాని కాకుండా దేహమే నేను అనుకుండా అనుకోకుండా ఈ దేహములో అతి సూక్ష్మంగా ఉండ ఏ జీవస్వరూపమైతే ఉన్నదో ఆ జీవుడు తాననుకొని ఇక్కడ జీవన విధానం గడిపే ఏ మహనీయులైతే ఉన్నారో వాళ్ళు మనస్సు యొక్క అభిమాని. అంటే వాళ్ళ ఆ జీవుడి యొక్క ఆధారంతో ఈ మనస్సు అనేది తయారవటం, ఈ మనస్సుతోటే ఈ ప్రపంచ ఇంద్రియాదులతోటి ప్రపంచం మొత్తం తను గుర్తెరగటం, సర్వకార్యకలాపాలు జరగటం. ఈ జీవస్వరూపము ఈ మనస్సు యొక్క స్వరూపము అక్షరుడు. అక్షరుడంటే నశింపనే పదార్థం. అంటే దేహాభిమానంతో కూడుకున్న జ్ఞానం, దేహము మొత్తం కూడా నశించే క్షరము. ఇక్కడ అక్షరుడంటే జీవుడు, మనస్సు యొక్క విధానం అక్షర అక్షరుడు అని నశించని పదార్థము. క్షరపురుషుడు, అక్షరపురుషుడు, పురుషోత్తముడు అని మువ్వురు పురుషులను గూర్చి చెప్పబోవుచు మొట్టమొదట క్షరాక్షరులను గూర్చి భగవానుడి శ్లోకమునందు తెలియజేయుచున్నారు. నశించునట్టి దేహాది దృశ్య పదార్థములన్నీయు అనగా చరాచరా జీవుల యొక్క ఉపాధులన్నీయు తాము అని అభిమానించువారు క్షరపురుషులనియు, ఆత్మ చైతన్యము యొక్క ప్రతిబింబ రూపులగు జీవులు మనస్సులు తాము అని అభిమానించువారు అక్షర పురుషులనియు ఎచ్చట చెప్పబడిరి. ఈ క్షరమైన దేహములతో పోల్చి చూచినచో మోక్ష పర్యంతము అనేక జన్మల కాలము వరకు నశింపకుండా ఉండువాడొకటచే జీవుడు అక్షరుడనియు కూటస్థుడనియు చెప్పబడెను. ఇక్కడ నశించు దేహాదులు మొత్తం నిజము అనుకొని ప్రపంచములో నడిచేవారు మొత్తం క్షరా పురుషులు. నశించని జీవుడు మనస్సు ఏవైతే ఉండయో అవి మోక్ష పర్యంతము అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. మోక్ష పర్యంతము కూడా అవి నశింపకుండా ఉండేవి కాబట్టి అవి అక్షరము అని మనకు తెలియజేయటం జరిగింది. అక్షరము అంటే నశింపకుండా ఉండేవి అంటే, మోక్షము అంటే ఏ సర్వవ్యాపకమైన పదా సర్వవ్యాపకమైన పరమాత్మ యొక్క స్వరూపముందో ఆ పరమాత్మ స్వరూపాన్నే ఇక్కడ పురుషోత్తముడు అని మనకు తెలియజేయటం జరిగింది. ఇప్పుడు దీన్ని బట్టి మనకి ఈ నశించే పదార్థాలు క్షరమనియు, ఇదే నిజము అనుకునే యొక్క లక్షణము, ఈ నశించకుండా జీవుడు, ఈ జీవుడు మనస్సుతోటి మనస్సు యొక్క అభిమానంతో సర్వకార్యకలాపాలతో నిండి నిబిడీకృతమై దీంట్లోనే ఈ పరిదే నేననుకోనే ఈ మనస్సుతోటి జరిపే కార్యకలాపాలతో కూడుకున్న జీవుడు అక్షరమనియు, ఈ క్షరము గాని అక్షరము గాని ఈ రెండింటికి విలక్షణంగా ఉండే యొక్క స్వరూపుడు పురుషోత్తముడు పరమాత్మ అని మనకిక్కడ తెలియజేయటం జరిగిందనమాట. అంటే ఇక్కడ శరీరాదులనేది నశించేయి, ఈ శరీరంలో ఉండే జీవుడు మనస్సు నశింపనియి. ఎప్పుడు దాకా తను ఆ పురుషోత్తముణ్ణి చేరుకునేదాకా నశింపవు. ఎప్పుడైతే పురుషోత్తముణ్ణి అంటే పరమాత్మని ఎప్పుడైతే ఈ జీవుడు చేరుకుంటాడో ఆ పరమాత్మ స్వరూపంగా మారిపోవటం జరుగుతూ ఉన్నదో అప్పుడు ఇక ఇక నశించే యొక్క పదార్థం కానీ నశింపని యొక్క పదార్థం కానీ ఈ రెండు అంటూ కూడా లేకుండా మిగిలిండే స్వరూపము పరమాత్మే.
అయితే ఇప్పుడు మనం గాని పోల్చుకున్నట్లయితే మనం ఎక్కడున్నాము? క్షరము అనే భావనతోటి మనం ఈ లోకములో గడుపుతూ ఉన్నామా, లేక ఈ క్షరము నశించే ఈ దేహం కాదు, ఈ దేహంలో ఉండే జీవుణ్ణే నేనని జీవస్వరూపమయ్యి జ్ఞానం, జ్ఞానమన్నా జీవుడన్నా రెండు ఒకటే. ఈ జ్ఞానస్వరూపమై మనం ఇక్కడ విధానాన్ని జీవన విధానం గడుపుతూ ఉన్నామా, లేక ఆ పురుషోత్తముడి యొక్క పరమాత్మ యొక్క స్వరూపమై ఈ జీవపరిధిని కూడా దాటి జీవభేదం అంటూ లేకుండా ఇక్కడ ఇక్కడ మనం జీవనోపాధి గడుపుతూ ఉన్నామా? మరి ఈ మూడింటిలో మనం ఏదై ఉన్నాము అన్న సంగతి మనం ప్రతి ఒక్కరము కూడా ఎవరికి వాళ్ళు పరిశోధన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ మూడు ఎక్కడో లేవు, మనలోనే ఉండాం, మనమయ్యే ఉండాము. ఈ మూడు మొత్తం ఏకమయ్యే ఉంది. మరి నశించే యొక్క దేహము మనం అయ్యున్నప్పుడు ఈ నశించకుండా ఉండే జీవస్వరూపం అయ్యేదానికి సంబంధించిన సాధన కానీ ఆ ఎప్పుడు మన స్వరూపం ఈ నేను నేను అనుకునే యొక్క లోన అహంభావం, అహం ఏదైతే ఉన్నదో ఆ అహం యొక్క స్వరూపమే ఇక్కడ జీవుడు. మరి అటువంటి అహం స్వరూపమైన ఈ జీవస్వరూపాన్ని మనం పొందకపోతే ఆ ఈ క్షరమనే నశించే పదార్థమే నిజమనుకుంటే ఇది ఎప్పుడూ కూడా పుట్టడం పెరగటం నశించటమే జరుగుతుంది. కాబట్టి మనం నశించే పదార్థంలో నుంచి నశించని పదార్థం దగ్గరికి వెళ్ళటం ఎంతైనా అవసరం. ఎందుకు అంటే ఇది ఎంత నిజము అనుకున్నా ఈ శరీరం అనేది నిలబడేది కానే కాదు. ఈ శరీరానికి సంబంధించిన ఈ లోకంలో మనం ప్రతి ఒక్కరము కూడా ఎన్నెన్నో గొప్పలు కానీ తక్కువ కానీ కొంత విలువైనవి కానీ కొంత విలువలేనివి కానీ అన్నింటినీ కూడా మన ఈ జీవన విధానానికి సంబంధించిన మనం ఏర్పాటు చేసుకున్నయే కానీ ఏది కూడా ఇందులో శాశ్వతమైనది మనం పరికించి కానీ చూసినట్లయితే ఒక్కటి కూడా నిజమైనది ఇక్కడ లేనే లేదు. అయినప్పటికీ మనం ఏం చేస్తూ ఉంటామంటే అదే నిజము, అదే నిజము, అంతకన్నా నిజము లేదని మనం దాంట్లో తాదాప్యత చెంది నిమగ్నమైపోయి ఈ ప్రపంచమే శాశ్వతము అని మనం మన బతుకు తెరువు, మనం బతికేది మొత్తం కూడా గడుస్తూ ఉన్నది. మరి దాంట్లో నుంచి ఇది ఇది మొత్తం నిజమనుకునేదిగా ఏదని చెబుతున్నారు ఇక్కడ భగవానుడు? క్షరము అని చెబుతున్నారు.
అంటే నశించేది ఇది అని చెబుతున్నారు. భగవానుడు చెప్పటమే కాదు, మనం కూడా ప్రతి ఒక్కరము కూడా భగవానుడు చెప్పిన వాక్యాన్ని మనం పరిశీలనించిన పరిశీలించినట్లయితే తప్పనిసరిగా ఇందులో నిజమైనది ఏది కూడా మన గోచరం కాదు. ఏది నిజమైంది మనకు కనపడదు. ఎందుకు? మన రోజువారీలోనే మన గాఢ సుసుప్తి నిద్ర, గాఢ నిద్రలో పోయినప్పుడు ఏదైనా ఈ ప్రపంచం అనేది కానీ, ఈ అనేకత్వం అనేది కానీ, చివరికి మన శరీరం అనేది కానీ, లేకపోతే మన మనస్సు అనేది కానీ, ఏదైనా సరే మనం ఈ లోకంలో ఉన్న గొప్పది కానీ తక్కువది కానీ ఏదైనా ఒకటైనా మన గాఢ నిద్రలో ఉంటూ ఉన్నదా? ఏది ఉండటం లేదు కదా. మరి అది ప్రతిరోజు కూడా మనం అటువంటి అనుభవము ప్రతి ఒక్క జీవి కూడా అనుభవిస్తూనే ఉన్నాము. ప్రతి ఒక్కరం కూడా ఈ అవస్థలో జాగ్రత్త స్వప్న సుసుప్తులు అనేది ప్రతిరోజు మనం వీటిని అనుభవిస్తూనే ఉన్నాం. ఒకటి వచ్చినప్పుడు ఒకటి ఉండదు, ఒకటి వచ్చినప్పుడు ఒకటి ఉండదు. ఈ తీరుగా ఏదొస్తే అదిగా మారిపోతూ ఉంటూ ఉంటాం. మరి అసుంటప్పుడు ఇది నిజము నిజము అనుకునే మన జీవితం అనేది ఏ పాటిది? ఇది ప్రతి ఒక్కరము కూడా మనం ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ క్షరమనే యొక్క నశించు పదార్థంలో నుంచి అక్షరమనే యొక్క నశించని జీవస్వరూపంగా మారిపోవటమే వాస్తవమైన భగవంతుని మార్గంలో చేరుకునే యొక్క ప్రధాన కర్తవ్యము. ఈ అక్షరము ఈ శరీరములో ఏ విధంగా ఉన్నది, ఈ శరీరానికి అంతర్గతంగా ఉండి ఈ శరీరాన్ని ఏ తీరుగా నడుపుతూ ఉన్నది, ఈ క్షరాన్ని అక్షర రూపకంగా ఉన్నది యొక్క విధానాన్ని మనం ప్రశ్న వేసుకొని మనలోనే ఈ శరీరంలోనే ఉన్న యొక్క అక్షర స్వరూపాన్ని ముందుగా మనం తెలుసుకొని ఆ అక్షర స్వరూపం ద్వారా ఈ సమస్త కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అని ఆ అక్షర స్వరూపంగా మారి కార్యకలాపాలు ఎవరైతే చేయగలుగుతూ ఉన్నారో వారికే ఈ జీవుణ్ణి నేను, ఈ జ్ఞానాన్నే నేను అని జ్ఞానరూపకంగా మారిపోవటం, ఆ స్వరూపంగా నిలబడటం అనేది జరుగుతూ ఉంది. ఈ వేదాంతం అనేది, ఈ ఆత్మవిద్య అనేది కేవలము చదవటము, శాస్త్ర పాండిత్యము, లేకపోతే వినికిడి ద్వారా విని ఇది రెండుసార్లు మూడు సార్లు విని అది మళ్ళీ తిరిగి చెప్పుకోవటము, ఇది సరిపోదు. ఏ స్వరూపాన్ని గురించి అయితే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నామా స్వరూపంగా అయిపోతే మారిపోతే తప్ప ఇది వాస్తవం అనేది మనకు గోచరించదు.
తెలియనే తెలియదు. మనం ఊహతోటైతే పరమాత్మను గురించి కూడా ఊహించుకుంటాం, కానీ ఆ ఊహ అనేది మనలో నుంచి జ్ఞానములో నుంచి కల్పింపబడింది. ఆ కల్పింపబడిందే ఇక్కడ ఏది శాశ్వతం కాదు, క్షరమని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. కాబట్టి కల్పింపబడ్డ ఏ ఊహలైతే ఉండయో ఈ ఆత్మజ్ఞానానికి ఈ ఊహలనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిలబడనే నిలబడవు. కాబట్టి దాన్నే వాచా వేదాంతం అని కూడా అంటారు ఇక్కడ. ఈ వాచా వేదాంతం అనేది, ఈ శాస్త్ర పాండిత్యం అనేది ఈ వాస్తవమైన దైవ మార్గంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా అయ్యి కూడా ఒక వాసనల రూపకమే శాస్త్రవాసన అని చెప్తారు. అదేవిధంగా ఇక్కడ వినికిడి వాసన అని చెప్తారు. అందువల్ల ఎన్ని కూడా ఒక వాసనలే కానీ వాస్తవంగా భగవంతుని చేరుకునేదానికి తద్రూపకంగా మారిపోతే తప్ప ఇక్కడ భగవత్ స్వరూపం అనేది మనకి అక్కడ నిలబడటం అనేది జరగదు. భగవద్ దర్శనము అంటే ఏదో మన కంటితోటి ఒక దృశ్యరూపకమైన దృశ్యాన్ని చూడటం అనేది కాదు, తద్రూపకంగా స్వరూపంగా మారిపోవటమే ఇక్కడ వాస్తవం అంటే భగవంతుని దర్శనము అంటే, అదే ఇక్కడ మోక్షము అంటే, అదే ఇక్కడ పరమాత్మ యొక్క స్థితి అంటే. కాబట్టి ఎవరమైనా సరే ఈ భగవంతుని యొక్క మార్గములో ఆత్మ మార్గములో ప్రయాణం చేసే ప్రతి ఒక్కరూ కూడా తను వాస్తవికంగా ఈ క్షరమా లేక అక్షరమా లేక పురుషోత్తముడుమా అని ఈ మూడింటిని బాగుగా విచారణ చేసి, క్షరమైతే అక్షర స్వరూపంగా మారిపోయి, అక్షర స్వరూపమైతే ఆ పురుషోత్తమ పరమాత్మ స్వరూపంగా మారిపోవటమే ఇక్కడ వాస్తవమైన ఆత్మవిద్య, పరమాత్మ యొక్క దశ. అది ఎవరు అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వరూపమే. మరి ఎందుకు ఈ మరి ఆ వాస్తవమైన తన యొక్క స్వరూపము శాశ్వతమైన పరమాత్మ స్థితి అయితే మరి ఎందుకు ఇక్కడ ఈ అశాశ్వతమైన క్షరమైన స్వరూపంలో గడపటం అంటే అది మరుపు చెందటం వల్లే, పరమాత్మ యొక్క స్థితిని మరుపు చెందటం వల్లే. అందువల్ల ఆ మరుపు అంటే ఏమిటో, ఆ మరుపుని గుర్తు చేసే ఈ ఎరుకంటే ఏమిటో, ఈ ఎరుకే ఇక్కడ జీవుడు అన్న. ఈ ఎరుకనేది ఎక్కడికక్కడ ఎప్పుడైతే ఒక విషయాన్ని, ఒక తత్వ, ఒక వస్తువుని లేకపోతే వేరే ఒక దాన్ని భిన్నంగా గుర్తెరగటం జరుగుందో అప్పుడే వాస్తవమైన తన లోన గుర్తెరిగేదాని ముందున్న పరమాత్మ స్థితిని మరుపు చెందటం జరుగుద్దనమాట.
ఇక ఆ మరుపు చెందిన కాడి నుంచి జరిగే ప్రతి ఒక్క ప్రక్రియ కూడా ఆ మరుపుతోటే ఇది నిజం, ఈ గుర్తెరిగిన కానించి జరిగే క్రియ నిజం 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 నిజమని ఈ ప్రపంచంలో మనం తిరగటం జరుగుతూ ఉన్నది. అందువల్ల అది మరుగున పడ్డట్టు మనకు గోచరించింది. వాస్తవికంగా మరుగున పడల, అక్కడే ప్రత్యక్షంగా అక్కడే ఉంది. ఎప్పుడైతే ఈ గుర్తు వేరే ఒక వస్తువుని వేరే రూపాన్ని గుర్తెరగటం జరిగిందో, గుర్తెరిగిన మరుక్షణం మరుపు చెందిందో, ఆ మరుపనే ఆ మరుపనేది లేకుండా ఆ గుర్తుకు ముందు ఉండ యొక్క పరమాత్మ స్వరూపాన్ని టచ్ చేసుకుంటూ ఆ పరమాత్మ స్వరూపాన్నితోటి కానీ గుర్తు కానీ వచ్చేసి పరమా ఈ ప్రపంచంలోకి కానీ రాగలిగితే ఎవరూ కూడా ఇక్కడ ఈ అక్షర స్వరూపంగానే నిలబడగలుగుతారు, పురుషోత్తముడుగానే నిలబడటం జరుగుద్ది. ఓం తత్సత్.